పొలోమని బంగారపు ఆర్నమెంట్స్ పొలోమని కొనేయకండి అయ్యా బాబు, నష్టపోతారు అంటే బయట షాపుల వాళ్ళు చేసే మ్యాజిక్ లేది, పెద్ద పెద్ద షాపుల వాళ్ళు కూడా చేసే మ్యాజిక్లు మామూలుగా ఉండవు. ఎందుకంటే పాతిక యాభై లక్షలు పెట్టి డైలీ యాడ్స్కే ఖర్చు పెట్టేవాడు ఎక్కడి నుంచి తెస్తాడండి? మనమే కదా వాడికి లాభాలు ఇవ్వాలి. ఇక్కడ మోసం కూడా జరుగుతుంది. అంటే అందరూ కాదు కానీ కొందరు ఖచ్చితంగా మోసం చేస్తున్నారు. ఎలా? బిఐఎస్ చూసుకుంటున్నాం, హాల్ మార్క్ చూసుకుంటున్నాం అంటారు కదా, అక్కడికే వస్తున్నానండి. ఈ బిఐఎస్ బిఐఎస్ రెండు వేల పద్దెనిమిదిలో ఒక రూల్ తీసుకొచ్చింది ఫార్టీ నైన్ అండి. మీరు కూడా కొట్టండి, కావాలంటే గూగుల్లో కొట్టండి ఏం చెప్తోంది అనేది. దీన్ని చాలా తక్కువ మంది వాడుకుంటున్నారు. ఏది నష్టపోయిన వాళ్ళు సపోజు ట్వంటీ ఫోర్ క్యారెట్ అనుకోండి, ట్వంటీ ఫోర్ ఉండాలి, ట్వంటీ టూ అయితే ట్వంటీ టూ ఉండాలి. ఈ మధ్య ఎయిటీన్, ఫోర్టీన్, నైన్ కూడా వచ్చినాయి కదా, అదొక్కటే చూడాలి. అలాగే తూకం కూడా. సో ముందు ఇక్కడ క్యారెట్కి వద్దామండి. ఎక్కువ మోసం జరిగేది క్యారెట్లో. తూకంలో చూసుకుంటాం మనం. క్యారెట్ అంటే ఏం లేదు, వేరే లోహాలు తీసుకొచ్చి ఇక్కడ కలిపేస్తాడు, మనకు తెలియదు. ఆ రోజుకి బయటకు వచ్చేస్తాం. తర్వాత చెక్ చేయించుకుంటే, ఒకసారి చెక్ చేయించుకోండి మీ నగలు కూడా, పెద్దగా అమౌంట్ ఏమీ అవ్వదు. చాలామంది ఉన్నారు చెక్ చేసి పెట్టేవాళ్ళు, చేయించుకోండి. అంటే ఆ రోజు రిసిప్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి, మీ దగ్గర ఉంచుకుంటారనే నేనైతే అనుకుంటున్నాను. ఈ మధ్య ఆన్లైన్ రిసిప్ట్లు కూడా వచ్చినాయి కదండి. ఆ రోజు సపోజ్ ట్వంటీ టూ క్యారెట్ కొన్నాము, ఇది ట్వంటీ టూ కాదండి ట్వంటీ వన్నే ఉంది, ట్వంటీయే ఉంది, మీకు మోసపోయారు, మీరు మోసం చేసేసాడు మిమ్మల్ని అంటే మాత్రం ఏం చేయాలి? చాలామంది ఏం చేయమండి, నోరు మూసుకొని కూర్చుంటాము, ఆడిని ఈడిని తిట్టుకుంటాము, అంతకుమించి ఏం చెయ్యం. కానీ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, చెయ్యండి దయచేసి. ఎందుకు చేయండి అంటే మళ్ళీ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మొన్న ఒక ఇన్సూరెన్స్ డిఫెక్ట్ ఉంది అంటే స్టార్ హెల్త్ వాడు వచ్చి ఇక్కడ మన వాడు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పి అతని సమస్యని క్లియర్ చేశాడండి. సేమ్ అంతే, అది ఏ జ్యువెలరీ అయినా కానీ, పెద్ద పెద్ద జ్యువెలరీ అయినా కానీ మీరు మోసపోయి ఉంటే ఎలాంటి చోటకు వచ్చి కామెంట్ చెప్పండి, పర్వాలేదు. నాలాంటి వాడికి పెట్టిన రీల్స్కి మీరు కామెంట్లో వాడిని మెన్షన్ చేస్తే చచ్చినట్టు వస్తాడండి. ఎందుకు? రేపటి రోజు వ్యాపారం చేయాలి కదా, లేకపోతే పోతారు వాళ్ళే. ఈ కామెంట్లు అందరూ చదువుతున్నారని వాళ్ళకి తెలుసండి. సో నేను మళ్ళీ పాయింట్కి వచ్చేస్తున్నాను. B I S B I S Bureau of Indian Standard అనే సంస్థ ఉంది, బాగా పనిచేస్తుందండి, గుర్తుంచుకోండి. వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ ఎలా చేయాలంటే మనం వాడి దగ్గర కొన్న రిసిప్ట్ వగేరా అవి పెట్టాలి. ఇప్పుడు కొత్తగా చెక్ చేయించాం చూడండి, ఏది ఆథరైజ్డ్ బిఐఎస్ హాల్ మార్కింగ్ ఏజెంట్లు అన్ని టౌన్లోనూ ఉన్నారు. ఇప్పుడు మీకు మిమ్మల్ని ఎవరిని అడిగినా కానీ చెప్పేస్తారండి ఎక్కడ చెక్ చేయించుకోవాలని. ఇది ఈ రెండు పెట్టేసి మీరు కంప్లైంట్ రైజ్ చేస్తే ఎంతైతే మిమ్మల్ని నష్టపరిచాడో, అంటే మీరు ఎంత మోసపోయారో, యాభై వేలు అయితే లక్ష ఇవ్వాలి, లక్షకి రెండు లక్షలు ఇవ్వాలి. మళ్ళీ టెస్టులు ఉన్నాయి కదండి, మనం టెస్ట్ చేయించుకున్నాక బంగారం క్వాలిటీని, ఆ టెస్టుల ఖర్చులు కూడా వాడే ఇవ్వాలి. చట్టం అది చెప్తోందండి. కానీ చట్టాలు మీకు తెలుసు, పలుకుబడి ఉన్నవాడికి డబ్బున్నవాడికి చుట్టాలని అనుకుంటారు. కాదు, పోరాడేవాడికి కూడా బాగా పనిచేస్తే అడగాలి కదండి. అడగందే అమ్మైనా పెట్టదు. సో అడగటం నేర్చుకున్నారు ఈ మధ్య మన వాళ్ళు, అడుగుతున్నారు. అంటే బంగారం పిచ్చి బాగా ఎక్కువైపోయింది, బాగా కొంటున్నారు కాబట్టి ఇది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్తూ ఫాలో అవుతూ షేర్ చేయండి.